ఒక కాడ నుంచి సహాయం వస్తుంది, వస్తుంది, వస్తుంది అంటే వస్తుంది. ఎంతవరకు వస్తుంది అంటే కొంతవరకు వస్తుంది, కొంతవరకు వస్తుంది. ఆ తర్వాత ఒకరోజు అది ఎండిపోద్ది, అది ఎండిపోద్ది. మరి ఎండిపోగానే మళ్ళీ ఏంది? వాగునీరు ఎండిపోయింది. వాగునీరు ఎండిపోగానే దేవుడు ఎండిపోయిందా? అన్నా ఏం చేయనన్నా, వాగుండబట్టి నీరు వస్తే దేవుడు కృప అన్నా, అప్పుడు బాగానే బతికినన్నా. అయితే ఇప్పుడు కృప లేదా? అప్పుడు పోషించిన ప్రభు ఇప్పుడు నిన్ను పోషించడా? అప్పుడు నీకు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు నీకు సహాయం చేయడా? ఎందుకు భయపడి మళ్ళీ వెనక్కి చూస్తున్నావు? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు నీకు సహాయం చేసిన వాడిని ఇప్పుడు నేను సహాయం చేయనా? వాగు నీరు ఎండిపోయింది, ఈయనకు చింతే లేదు. ఏలియా నాదేంది, నాకు చూసుకునే ఆయన ఉన్నాడు అన్నట్టు ధైర్యం ఉంటే ఇప్పుడు రెండోసారి చెప్పినాడు చూడండి.
అంతట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై
అంతటా యెహోవా ఎనిమిదో వచనం, అతనికి ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని.
ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు ఊరుకు పోయి అచ్చట ఉండుము, పోషించుటకు అచ్చటనున్న ఒక నేను సెలవిచ్చితిని.
చూడండి, ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఏమో కాకులు, సెకండ్ టైం ఏమో ఏ విధవరాలు? ఆమె ఊరు అనమాట సారెపతు. సారెపతు విధవరాలు. చూడండి, సారెపతు విధవరాలు ఈమె ఎంత ధన్యురాలని అంటే, ఇశ్రాయేలు ప్రజల్లో ఎంతమంది లేరు అసలు? ఏలియాకు ఇంత ఆహారం పెట్టడానికి ఇశ్రాయేలు ప్రజలు ఎంతమంది లేరు? ఉన్నారు, కానీ వాళ్ళకి ఆహారం లేదు. ఎందుకు లేదు? అవిధేయతను బట్టి, అవిధేయతను బట్టి. ఈ సారెపతు విధవరాలకు ఎందుకు ఈమె దగ్గరికి దేవుడు పంపాడంటే, ఈమెకు దేవుడి కృప ఉంది. ఎందుకుంది? విధేయతను బట్టి, విధేయతను బట్టి. కాబట్టి ఈమెకు విధేయత ఉంది. విధేయత ఉన్న వారికి ఏర్పాటు ఉంది. అవిధేయత ఉన్న వారికి చెప్పండి ఏర్పాటు లేదు. నువ్వు దేవునికి విధేయుడవైతే నీకు ఏర్పాటు ఉంటుంది. నువ్వు దేవునికి అవిధేయుడవైతే ఏర్పాటు పోతుంది. ఈమెని రెండో ఏర్పాటు సారెపతు విధవరాల దగ్గరికి దేవుడు పొమ్మన్నాడు. చూడండి, దేవుడి కార్యాలు మనకు అర్థం కావు.
పోయి పోయి ఏలియాతో అంటున్నాడు, విధవరాలు నిన్ను పోషిస్తుంది అని చెప్పాడు. కాబట్టి విధవరాలింటికి పొమ్మన్నాడు. మారు మాట చెప్పకుండా విధవరాల దగ్గరికి పోయినాడు. పోషించబడ్డాడా? పోషించబడలేదా? పోషించబడ్డాడు. ఎప్పటి వరకు తెలుసా? మళ్ళీ భూమి మీద వర్షం పడే వరకు ఏలియాకు దేవుడు రెండు ఆప్షన్లు ఇచ్చాడు. మొదటిది కాకులు, రెండోది విధవరాలు, సారెపతు విధవరాలు. ఏలియా దేవునిలో ముందుకు పోయినాడా, వెనక్కి పోయినాడా? ముందుకు పోయినాడు కనుకనే అతని పోషణకు మాత్రం ఏ డోకా లేదు. కరువు వస్తుంది, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచితే నీకు మాత్రం దేవుడు ఏమి తక్కువ చేయడు. క్షామంలో కూడా నిన్ను పోషిస్తాడు.